దేవుని వాక్య ప్రకారము జీవించేటువంటి అనుభవము లేకుండా నీ ప్రాణాన్ని నీవు విడిచిపెట్టకూడదు. దేవుని వాక్య ప్రకారము జీవించేటువంటి బ్రతుకును కలిగి ఉండకుండా నీ ఆత్మను తండ్రి చేతికి నీవు అప్పగించలేవు. దేవుని వాక్యాన్ని గైకొనేటువంటి వ్యక్తివిగా నీవు ఉండాలి. దేవుని వాక్యాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తివిగా నీవు ఉండాలి. యేసు ప్రభువుల వారు నేను దప్పిగొంటూ ఉన్నానన్నారు. ఎందుకంటే లేఖనము నెరవేరునట్లని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. దేవుని వాక్యాన్ని నీవు నెరవేరుస్తూ ఉన్నావా? దేవుని వాక్యానికి కట్టుబడి జీవిస్తూ ఉన్నావా? లేకపోతే అతిక్రమిస్తూ ఉన్నావా? ఎలా ఉంది నీ లైఫ్? నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకడానికి వీల్లేదు. నీకు ఇష్టం వచ్చినట్లు నీవు నడిస్తే నీ జీవితంలో నీ కాలానికి ముందే నీవు మరణము నొందుతావు. మద్యం తాగడం తప్పు. మద్యం తాగి బండి నడపడం ఇంకా తప్పు. మద్యం తాగి యాక్సిడెంట్ అయి బ్రతికి దేవుడు నీకు అవకాశం ఇచ్చినా లేదు నేను ఇలానే ముందుకు వెళ్తాను అనుకుంటే అది ఇంకా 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 తప్పు. కాబట్టి మరణము నీకు సంభవిస్తుంది. ఎన్ని అవకాశాలు ఇచ్చాడు దేవుడు నీకు? ఎన్నిసార్లు దేవుడు నీకు సహాయం చేశాడు, హెచ్చరించాడు. మద్యపానం తప్పన్నాడు, ధూమపానం తప్పన్నాడు, జారస్త్రీ దగ్గరికి వెళ్ళేది తప్పని చెప్పాడు, దుష్క్రియలు చేయడం తప్పని చెప్పాడు, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానమును కోల్పోవడం తప్పని చెప్పాడు. లోక సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నావు నీవు. నీ బండికి బ్రేకులు సరిగా పనిచేయకపోయినా నువ్వు వెళ్తావు లోక సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకొని. అయితే ఆత్మ సంబంధం ఏం చేస్తాడు? బ్రేకులు పడకపోతే, లైట్లు పడకపోతే, లేకపోతే బండిలో ఏదైనా సమస్య ఉంటే ఆగిపోతాడు. నీకు ఇష్టం వచ్చినట్లు నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటావు. దేవుని యొక్క ఆత్మ చెప్తున్నటువంటి మాటలు నీవు నిర్లక్ష్యం పెడతావు, చెవి యొగ్గవు. నీ జ్ఞానం నీ జ్ఞానం నీకు నచ్చింది నువ్వు చేస్తావు. కాబట్టి నీవు మరణము నొందేటువంటి పరిస్థితి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.